Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీలో ఈ ఒక్కటి ఎప్పుడు కూడా లేకుండా చేసుకో. ఆ ఒక్కటి అనేది లేకుండా ఉన్నప్పుడు నీ జీవితం అంతా స్నేహితులుగా ఉంటారు. అంతేకాకుండా జీవితం అంతా సంతోషం ఉంటుంది. ఆ ఒకటి ఏంటో తెలుసా అమ్మా? ఆ ఒక్కటిగా నీవు దూరంగా ఉంచుకున్నావంటే నీ ఎంత అదృష్టవంతురాలు లేరు తల్లి. ఆ ఒక్కటే అహం. అహం అనే అహంకారం అంటే తనకు తానే ఆధిక్యతను ఆపాదించుకోవటమే. అధికారం, సంపద ఉన్న మనిషి తనకు సాటి ఎవ్వరూ లేరని, తనకు మించిన శక్తిమంతుడు లేడని అహంకారంతో ఉంటారు. ఇలా ఈ మిస్ మిడిసిపాటి మనిషి బలాలను, శక్తులను నిర్విర్ధం చేస్తుందని గుర్తించలేకపోతారు. వినయ సంపన్నులకు విజయాలు సిద్ధిస్తాయి. అహంకారులకు అపఖ్యాతి అలాగే దురదృష్టము చేకూరుతుంది. బిడ్డా, శ్రీరామునికి సుగుణాలతో అహంకారం లేకపోవడం ఒక్కటన్నది వాల్మీకి మాట. రాముడు శ్రీరాముడు గురువు పట్ల మాత్రమే కాక అందరితో కూడా వినయ విధేయతలతో ప్రవర్తిస్తూ ఉంటాడు. ఏ ఒక్కరి దగ్గర కూడా అహంకారాన్ని ప్రదర్శించడు శ్రీరాముడు. రావణాసురుడు అహంకారానికి ప్రతిరూపం. సీతాదేవిని అపహరించాడు, అశోకవనంలో బంధించాడు. మండోదరి, విభీషణులు మొదలైన వారు ఎన్ని నీతులు చెప్పినా కూడా ఆ అహంకార కన్నుమరికి వినలేదు. చివరికి రామబాణానికి గురయ్యి హతమార్చ హతమైపోయాడు. ఎంతో అహంభావంతో విర్రవీగిన వాడు ఎప్పుడో ఒకప్పుడు తన ఉనికి ఎంత కూడా చిన్నదో తెలుసుకొని పశ్చాత్తాపడతాడు. ఒక్కొక్కసారి ఆ పశ్చాత్తాపడేదానికి సమయం కూడా ఉండదు. జ్ఞానోదయం కలిగాక ఆ సృష్టికర్త పాదాల మీద వాలిపోతారు. శ్రీకృష్ణుడు అండదండలు ఉన్న పాండవులతో వైరం వద్దని కురువృద్ధులు చెబుతారు. శ్రేయోభిలాషులు దుర్యోధనుడు ఎంతగానో చెప్పారు. అహంకారంతో ఆ మాటల్ని అతడు పెడచెవిన పెట్టేసి చివరికి కురువంశ నాశనానికి కారణమయ్యాడు. పెను తుఫాను మహావృక్షాలను కూడా పెకలిచేస్తుంది. అలాంటి వాటికి ఒక గడ్డి పరక ఇంత కూడా కూల్చలేదు. ఎందుకంటే ఎన్ని జటిల సమస్యలు ఎదురైనా కూడా అహంకారాన్ని ప్రదర్శించకూడదు. సహన సంపద మనిషిలో మానవత విలువలనేవి పూయిస్తుంది. ఆత్మస్థైర్యాన్ని పెంపొందిస్తుంది. అహం అహాన్ని దహించి వేస్తుంది. శ్రీకృష్ణుడి చేతిలో ఉన్న మురళి గొప్పతనాన్ని తెలుసుకున్న గోపికలు, నీవు ఏం పుణ్యం చేశావు కృష్ణయ్య, మా కృష్ణుణ్ణి వశపరుచుకున్నావు అని అడిగారు. అప్పుడు మురళి వాళ్ళతో ఏమీ అనలేదు. ఖాళీ గొట్టాన్ని అంతా వదులుకున్నాను, అందుకే ఆయన నన్ను పట్టుకున్నారు అన్నది వినయంగా. అహంకారాన్ని వదిలితే చాలు, భగవంతుడి చేతిలో పనిముట్లయిపోతాం, ఆయన చేతిలో మురళిగా మారిపోతామని మురళి సెలవిచ్చింది.
మురళిలాగా మనిషి కూడా అహంకారాన్ని వది అహంకారాన్ని వదిలేస్తే నిమిత్త మాత్రంగా మాత్రమే ఉండాలి. స్థిత ప్రజ్ఞతో వ్యవహరించాలి. అప్పుడే భగవంతుని అనుగ్రహం పొందవచ్చు. కాబట్టి నువ్వు కూడా మురళిలాగే ఆ అహంని వదిలిపెట్టు, భగవంతుని దగ్గరికి నువ్వు చేరాలి బిడ్డ. ఇదే ఈ sai చెప్పే మాట నీకు. అలా కాకుండా నాకేంటి, నాకు అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్నారని విర్రవీగి ఎవరిని లెక్క చేయకుండా ఆ అహంకారం అనేది నీ తలలో గని దాక్కుందే అనుకో, ఖచ్చితంగా నీకు పతనం ఆరంభమైంది అని గుర్తుంచుకో. అలా కాకుండా ఏది కూడా భగవంతుని కృప వల్లే వచ్చింది అని ఒకే ఒక మాట అనేది నీ మనసులో పదివపరుచుకున్నప్పుడు ఆనందం, సంపద, సుఖాలు అన్నీ నీకు శాశ్వతం చేస్తారు. పొగరు, అహంకారం వల్ల రావణాసురుడు అంతవాడే నేలకూరిపోయాడు. కాబట్టి మానవులు మీరెంత చెప్పు. కాబట్టి నీ యొక్క మానవ జీవితానికి సార్థకం చేసుకోవాలంటే వీలైనంత వరకు దానం చేస్తూ ధర్మం చేస్తూ ఉండు. అలాగే నువ్వు ఎప్పుడైతే ఓడిపోతావో అక్కడే గెలవాలి అని నిర్ణయించుకొని ప్రయత్నించాలి. ఏది కూడా ప్రయత్నం లేనిదే గెలుపు రాదు. అలా కాకుండా ఏదైనా సరే నాకే వస్తాయి అని ముందుగా అలాగే ఉంటే ఏదీ రాదు. నువ్వు శ్రమించాల్సిందే. అలాగే ఇతరులకి ఉపకారం అనేది చాలా శ్రేయస్కరం. మనిషి కష్టజీవి. శారీరకమైనదా లేక బుద్ధితో చేసే కష్టం చేస్తూ కాలం గడపడం మనిషికి దేవుడు కల్పించిన సహజ ప్రకృతి. కష్టం ఉన్న చోట సహజంగానే స్వార్థం అనేది కూడా ఉంటుంది. తాను కష్టపడి ఆర్జించిన సొమ్ము తన వాళ్ళకు మాత్రమే చెందాలని ఆలోచన విపరీతంగా అనుకుంటూ ఉంటారు. కనుకనే కుటుంబం అనే వ్యవస్థలో వ్యక్తులు కష్టపడి సంపాదించి కూడబెట్టడం జరుగుతుంది. అలా కూడబెట్టిన సంపదతో సుఖించేది తన వాళ్ళే అన్న భావన కష్టం చేసే వ్యక్తి బాధకి, చిత్తానికి ఆనందం ఆనందాన్ని ఊరట కలిగిస్తుంది. అయితే అలా సంపాదించిన సంపద నిరుపయోగం చేయడం, నేలమాలిన పనులు పని పనికి మాలిన పనులు చేయడం, నేలపాలు చేయడం సరైన పని కాదు. అలా చేయడం వల్ల చిత్తం ఎప్పటికైనా అశాంతి పాలవుతుంది తప్ప సాత్వన చేకూరదు. ఆధ్యాత్మిక దృక్పథం ఉపదేశిస్తుంది. కొన్ని శతాబ్దాలుగా ఆధ్యాత్మికం మనిషి ఆలోచనలతో మొదలవుతూ నేను ఎంత సంపాదించినా ఎంత తినబోతాను, అంతా నా భావితరాల వారికే కదా అనే ఒక స్వార్థంతో అలాగే ఉంటుంది. అలా కాకుండా నువ్వు సంపాదించిన దాంట్లో ఒక పది పైసలు, ఐదు పైసల వంతు ఇతరులకు సాయం చేసినప్పుడు, వాళ్ళు నీ ద్వారా సాయం పొందినప్పుడు ఆ పుణ్యం అనేది భగవంతుడు నీకు, నీ తరతరాలకు కూడా అందిస్తారు. ఆ పుణ్యం వల్లే కదా నీ కష్ట సమయంలో నీకు సుఖం అనేది దొరుకుతుంది. నువ్వు ఎంత కష్ట సమయంలో ఉన్నా తప్పకుండా ఆ సమయానికి ఆ కష్టానికి తీరే మంచి పరిష్కారం అనేది నీకు దొరుకుతుంది. అదంతా కూడా భగవంతుని కృప అని గుర్తుంచుకో. భగవంతుని కృప లేనిదే ఏదీ జరగదు. కాబట్టి భగవంతుని ధ్యానిస్తూ ఉండు. సర్వదా నీ మనసారా భగవంతుని ఆరాధన చేస్తూ ఉండు. తప్పకుండా భగవంతుడు నీకు అండగా ఉంటాడు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.